Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
రోజుకు 3 సభలతో సీఎం జగన్ దూకుడు ప్రదర్శిస్తున్నారు. ఇవాళ చోడవరం, పి గన్నవరం, పొన్నూరు ఈ 3 ప్రాంతాల్లో సభలుండబోతున్నాయి. హెలికాప్టర్ ద్వారా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు జగన్. ఇవాళ ఉదయం 10 గంటలకు చోడవరంలో బహిరంగ సభలో పాల్గొంటారు. మధ్యాహ్నం 12:30కు పి గన్నవరంలో జగన్ ప్రచారం చేస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు పొన్నూరులో సభ ఉంది. బస్సు మీద నుంచే ప్రజలను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు జగన్. సుడిగాలి ప్రచారంతో దూసుకుపోతున్నారు సీఎం జగన్. ఇవాళ ఒక్కరోజు 3 సభల్లో పాల్గొనబోతున్నారు. మొదటిది చోడవరం, 2 పి గన్నవరం, 3 పొన్నూరు. ఈ 3 ప్రాంతాల్లో ఇవాళ సభలు ఉండబోతున్నాయి. హెలికాప్టర్ ద్వారా ఆయా ప్రాంతాలకు ఆయన వేగంగా చేరుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇవాళ ఉదయం 10 గంటలకు చోడవరంలో బహిరంగ సభ ఉంది. 12:30కు పి గన్నవరంలో సభలో పాల్గొంటారు. లంచ్ విరామం తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు పొన్నూరులో సభలో మాట్లాడతారు జగన్. బస్సు మీద నుంచి ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగించబోతున్నారు. చోడవరం, గన్నవరం, పొన్నూరు ఈ 3 ప్రాంతాల్లో సభల కోసం ఇవాళ ఎలాంటి ఏర్పాట్లు జరిగాయి మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో వివరిస్తారు. ఈశ్వర్, ప్రస్తుతం చోడవరం సంబంధించి మీ దగ్గర ఎలాంటి డీటెయిల్స్ ఉన్నాయి?
చాలా వ్యూహాత్మకంగానే ఈ టూర్ని ప్లాన్ చేసినట్టుగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే దాదాపు 22 రోజుల పాటు 2100 కిలోమీటర్లు బస్సు యాత్ర తర్వాత ప్రారంభించిన ఈ యాత్రలో ఎంపిక చేసుకునే నియోజకవర్గాలు ఆయన ముఖ్యమంత్రి తిరిగి వీలైన ఎన్నికల సభల్లో పాల్గొనడానికి వీలైనంత మంది ప్రజల్ని కలవడానికి ఎంచుకునే స్ట్రాటజికల్ లొకేషన్స్ మాత్రం చాలా ఎఫెక్టివ్గా ఉన్నాయని చెప్పాల్సిన సందర్భం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఎంపిక చేసుకున్న 3 నియోజకవర్గాలు కూడా సామాజిక వర్గాల ప్రాధాన్యత కూడా అందుకు ఇస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ప్రాంతాల వారీగా అలాగే సామాజిక వర్గాల వారీగా ప్రాధాన్యత క్రమాన్ని ఎంచుకున్న తీరు కూడా చాలా కీలకమైన నియోజకవర్గాలు. ఆ ప్రాంతాల్లో ఆ నియోజకవర్గం ఎక్కడైతే బలహీనంగా ఉంటుందో లేకపోతే కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలిచే అవకాశాలు ఉండి ఇంకొద్దిగా మెరుగైన ఎఫర్ట్స్ని ప్రదర్శించాల్సి ఉంటుందో అట్లాంటి చోట్ల ఇట్లాంటి కార్యక్రమాల్ని ముందుగా నిర్ణయం చేస్తూ పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. చోడవరం కూడా చాలా అనకాపల్లి రూరల్ నియోజకవర్గానికి చాలా ఆయువు పట్లాంటిది. చోడవరం నియోజకవర్గం చుట్టూ దాదాపు 4-5 నియోజకవర్గాలు ఉంటాయి. ఆ ఒక్క నియోజకవర్గం ప్రభావం ఆ 4-5 నియోజకవర్గాల మీద ఉంటుంది కాబట్టి ఆ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి రావడం ఒకటే కాకుండా ముఖ్యమంత్రి తాను 5 ఏళ్ల పాలనలో తాను చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, తాను చేసిన ఆ ప్రాంతానికి అభివృద్ధి కావచ్చు, ఇట్లాంటివి చెప్పడం ద్వారా ఆ ప్రాంత ప్రజల ఒక్కొక్కసారి మరొకసారి అప్పీల్ చేసే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఇట్లాంటి లొకేషన్స్ని ఎంపిక చేసుకున్నట్టుగా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే బస్సు యాత్ర నేషనల్ హైవే మీద కాకపోతే ఎక్కువ హైవే కనెక్టెడ్గా సాగింది. ఇక ఈసారి ఇప్పుడు జరుగుతున్న యాత్రలు రూరల్ ప్రాంతాల వారీగా జరుగుతుంది. ఆ తర్వాత జరిగే ఇంకొక తుది విడత దానికి సంబంధించిన ఈ యాత్రలోనే చివరి షెడ్యూల్ ఏదైతే ఉంటుందో కొన్ని ఇప్పటి వరకు ఎప్పుడు పోని ప్రాంతాలకు వెళ్ళే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అరకు, పాడేరు లాంటి నియోజకవర్గాలు కూడా ఈ షెడ్యూల్లో చివరిలో ఉన్నట్టుగా ఇప్పటికే షెడ్యూల్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఈ రోజు చోడవరానికి సంబంధించి చోడవరం చుట్టూ మాడుగుల, అలాగే అనకాపల్లి లాంటి నియోజకవర్గాలు ఉంటాయి. ఆ చుట్టూ ఆ సమీపంలోనే నర్సీపట్నం నియోజకవర్గం ఉంటుంది, యలమంచిలి నియోజకవర్గానికి కనెక్ట్ అయి ఉంటుంది. 5 నియోజకవర్గాలకి ఈ నియోజకవర్గం కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి సరిహద్దు ప్రాంతం కాబట్టి అన్ని నియోజకవర్గాల ప్రజలు కూడా అక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఫోకస్డ్గా చోడవరం అయినప్పటికీ కూడా చుట్టుపక్కల జిల్లాని మొత్తం రిఫ్లెక్ట్ చేసే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా మేమంతా సిద్ధం పేరుతో పెద్ద ఎత్తున సభలు నిర్వహించారు. ఆ సభల ద్వారా స్థానికంగా ఉన్న ఎంపీ అభ్యర్థితో పాటు అందరినీ పరిచయం చేసే కార్యక్రమం చేశారు. ఈ రోజు కూడా ఎంపీ అభ్యర్థితో పాటు స్థానికంగా ఉన్న నియోజకవర్గాల అభ్యర్థులను కూడా పరిచయం చేసే కార్యక్రమంతో పాటు ప్రధానంగా ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా కేటగారికల్గా తన స్పీచ్ని కూడా ప్రతి మీటింగ్కి మార్చుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న జరిగిన మీటింగ్లో గ్రామ వాలంటీర్లకు సంబంధించి ప్రతిపక్షం 5 నుంచి 10 వేలకి శాలరీని పెంచుతామని చెప్పిన విధానాన్ని చూస్తే నా పాలనకి ఆమోదం ముద్ర వేసినట్టే.
Right,
ఎందుకంటే ఆ గ్రామ వాలంటీర్ వ్యవస్థని యాక్సెప్ట్ చేశారు ప్రతిపక్షం అంటే దానికి సంబంధించి ఖచ్చితంగా ఆమోద ముద్ర వేసినట్టే, నా పాలనకి మంచి మార్కులు వేసినట్టే. అలాంటప్పుడు ఎందుకు ఆయనకు ఓటు వేయాలి, ఎందుకు ప్రతిపక్షానికి ఓటు వేయాలంటూ చాలా కేటగారికల్గా, చాలా ప్రాక్టికల్గా ఆ సాధారణ ప్రజలకి సామాన్య భాషలో అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నాన్ని గట్టిగా చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఇట్లాంటి స్ట్రాటజికల్ ఈ మీటింగ్స్కి, లొకేషన్స్కి సంబంధించి కావచ్చు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. చాలా ఎఫెక్టివ్గా వీలైనన్ని అవకాశాలను ఎన్ని సాధ్యాలు ఉన్నాయో అన్నింటినీ ఎక్సర్సైజ్ చేసే ప్రయత్నాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దిశగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.
thank you Eshwar.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.